Hi friends, ఈరోజు మేము అడలి సీతంపేట దగ్గరలో ఉన్న అడలి వెళ్ళడం జరుగుతుంది. అయితే అడలి వెళ్ళడం ఎలాగంటే శ్రీకాకుళం నుంచి యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ అడలి అనేది ఉంది. మొట్టమొదటిగా శ్రీకాకుళం నుంచి పాలకొండ చేరుకోవాలి. పాలకొండ జంక్షన్ నుండి సీతంపేటకు ఐదు కిలోమీటర్ సమీపంలో కిట్లపాడు అనే గ్రామం వస్తుంది. ఆ జంక్షన్ నుండి అడలికి వెళ్ళే మార్గం ఉంటుంది. అయితే అక్కడ ఎత్తైన కొండలతో ఎత్తైన కొండలతో అక్కడ చాలా చల్లటైన వాతావరణం, మేఘాలు మనకి అందే విధంగా ఉంటాయండి. అక్కడ ప్రేక్షకులు వీక్షించేందుకు, వ్యూ పాయింట్ వీక్షించేందుకు ఒక చక్కటైన గ్రిల్స్తో ఒక చక్కటైన రింగ్ టైప్లో ఒక వాతావరణాన్ని సృష్టించారు. దానిపై నిల్చొని మనకు వంశధార అనేది, అంటే గొట్టాయి బ్యారేజ్ ఉంటుంది కదండి, ఆ బ్యారేజ్ యొక్క నీరు నిల్వ చేసే ప్రాజెక్టును మనం వీక్షించడం చాలా చక్కగా జరుగుతుందండి. అయితే ఈ బ్యారేజ్లో ఉండే నీరు, దాని చుట్టూ ఉండే వాటరు, స్టోరేజ్ వాటరు మనకి ఆ ఆవిర్లు అనేవి పైకి వెళ్తున్నప్పుడు చూస్తుంటే మేఘాలు చాలా కిందకి మనకు అందేటట్లుగా ఉండడం జరుగుతుందండి. ఇక్కడ మనం కొండపైన వెళ్ళుంటే మేఘాలు ఎనీ టైం ఎప్పుడు కూడా పొగమంచు అనేది నిరంతరం ఈ గాలిలో తే తేమ అనేది ఎగురుతూనే ఉంటుందండి. అలాగే చక్కటైన మంచి వాతావరణమైన ఎటువంటి ఫలాలు మనం తినే ప్రతి ఫలాలు కూడా ఈ కొండ మీద దొరుకుతాయండి. ఇప్పుడు మేము వెళ్ళే సీజన్ సీతాఫలాలు అండి. దగ్గరలో సీతాఫలాలు, చక్కటైన మంచి మంచి పుష్పాలు అనేవి వీక్షించు వీక్షించుకుని ఉన్నాయండి. ఇక్కడ చూసారా ఎంత అందంగా ఈ కొండలు చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ప్రేక్షకులు దీన్ని వీక్షించడానికి అద్భుతమైన మేఘాలతో మంచి లొకేషన్ మనకి కనిపిస్తుందండి. ఈ లొకేషన్లో మనం చక్కటైన ఫోటోలు అనేవి తీసుకోవడం, చాలా చక్కటి ఫోటోలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అయితే మనం అరకు లంబసింగి మించిన వ్యూ పాయింట్ అండి శ్రీకాకుళంలో మనకి రావడం, మనకి అది తక్కువ రోజుల నుండి ఇది పబ్లిక్ అని అవ్వడం జరుగుతుందండి. ఇక్కడ వెడ్డింగ్ షూట్లకి అలాగే మరి అన్నింటిలో కూడా మనకి తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అది శ్రీకాకుళం ప్రజలకు ఇది ఒక చిన్న అరకుగా మనం చెప్పుకోవడానికి ఒక మంచి చక్కటైన ప్రదేశం అండి. ఈ ప్రదేశంలో మనం అరకు వెళ్ళాలంటే రెండు రోజులు జర్నీ చేయాలి. అటువంటి జర్నీ చేయకుండా శ్రీకాకుళం నుంచి ఒక రెండు గంటల్లో చిన్నపిల్లలు అలాగే తక్కువ సమయంలో వెళ్ళి తీసుకురావడానికి ఒక చక్కటైన ఆహ్లాదకరమైన వాతావరణానికి కలిగి ఉందండి. కానీ బైక్ మీద ఇద్దరి కంటే ఎక్కువ జర్నీ చేయడం చాలా ప్రమాదకరం అండి. హెల్మెట్ పెట్టుకొని తప్పనిసరిగా జర్నీ చేయాలి. చాలా ఘాటి అండి, సింగిల్ రోడ్ అండి, పది అడుగులు విస్తీర్ణత ఉంటుందండి. ఈ రోడ్లో వెళ్ళాలంటే చాలా జాగ్రత్తగా వెళ్ళేటప్పుడు ఎలాగో విధంగా వెళ్తామో దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా, అత్యంత ప్రమాదమైన మలుపులు కూడా ఒక నాలుగైదు ఉన్నాయండి. ఈ మలుపులు మనం చూసుకొని చాలా చక్కగా వెళ్ళి రావాల్సి ఉంటుందండి.
అక్కడ నుంచి మనం కింద దిగేటప్పుడు సీతంపేటలో సీతంపేటలో అడ్వెంచర్ పార్క్ మరియు వాటర్ ఫాల్స్ ఎన్నెన్నో ఉన్నాయండి. కానీ మేము వచ్చేసరికి ఇక్కడ పెద్ద వర్షం కురిసింది, మేము అవేవి కూడా చూడలేకపోయాము. మీరు ఇవన్నీ చూడడానికి అది దగ్గరలో శ్రీకాకుళంకి యాభై కిలోమీటర్లు మంచి వాతావరణం కలిగిన ప్రకృతి అందాలను వీక్షించడానికి, ప్రకృతి యొక్క ఆనందాలను ఆహ్లాదించడానికి.